హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వచ్చి రొయ్యల ఫ్రై. అర కేజీ రొయ్యలను తీసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మ చెక్క రసం పిండుకొని కలుపుకోవాలి. వాటర్ వేసుకొని కడగాలి. అలా కడిగితే స్మెల్ ఉండదంట. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని రొయ్యలు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. వేరే బాండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయలను వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలి. ఒక స్పూన్ సాల్టు, చిన్న స్పూన్ పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఉడికించిన పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. రొయ్యలను కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. రొయ్యలను చిన్న మంట మీద బాగా వేగనివ్వాలి. సరిపడినంత కారం వేసుకుని కలుపుకోవాలి. రొయ్యల ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. బాగా వేగనివ్వాలి. కలుపుకోవాలి. ఒక చిన్న స్పూను గరం మసాలా వేసుకొని కాసేపు వేగనివ్వాలి. రొయ్యల ఫ్రై రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది.